ఏ సంఘాలు అంటే చూడండి, ఏ క్రైస్తవ కుటుంబాలు అంటే చూడండి, ఏ బహిరంగ మీటింగులు అంటే చూడండి, ఎక్కడ చూసినా ఒక మనిషిని నువ్వు పరీక్షించాలి. నువ్వు నిజ క్రైస్తవుడు అయితే ఒక మనిషిని పరీక్షించాలి. అందుకే పౌలు అన్నాడు రెండో కొరింథీకి వెళ్ళినప్పుడు, ఆత్మ సంబంధం జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి అక్కడ. మంచి మంచి షూట్ బూట్లు వేశారు, మంచి ఎంతెంత బైబుల్ పట్టుకున్నారు, రకరకాలుగా హోదాల్లో వచ్చారు. కానీ సంఘం చాలా నిండుగా కనబడుతుంది. కానీ పౌలు అన్నాడు వాళ్ళని చూసి, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్టు నీతో నేను మాట్లాడలేకపోతున్నాను. దేవుడికి స్తోత్రం. పట్టణంలో పౌలును చూసి వాళ్ళు ఇతని నిజ సేవకుడే కాదని పరీక్షించారట. సంఘము సేవకుడు పరీక్షించాలి, సేవకుడు సంఘాన్ని పరీక్షించాలి. దేవుడు వాళ్ళిద్దరిని పరీక్షించాలి. దేవుడి స్తోత్రం. ఇది వడబోత సాధనం, వడబోత కాలం ఇది. అందరూ పరలోకి వెళ్ళిపోతారు, అందరూ క్రైస్తవులు అయిపోతారు అని మాత్రం అనుకోవద్దు.